ఇటు వ్యూవర్స్కి నమస్కారం. బాపనపల్లి శారీస్ బాపట్ల. ఇప్పుడు మీకు స్పెషల్ ఐటెంలో కాటన్లో హస్తకళ డిజైన్స్ అని వస్తున్నాయి కొత్తగా.
ఓకే.
ఇక మల్మల్ కాటన్ మీద ఇది కేవలం 450 రూపాయలకి ఇస్తున్నాం.
ఆహా. ఓకే.
సింగిల్ పీస్ రిలీజ్ చేస్తున్నారు. ఇది కాకుండా ఈ వీడియోలో Gadwal cotton, Hand made cottons.
Gadwal.
ఇది కాకుండా మరొక కంచి కాటన్లో 120 కౌంట్ వచ్చేస్తుంది. ప్యూర్ థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది.
ఓకే.
హ్యాండ్ మేడ్ ఐటమ్స్ అనమాట. ఫస్ట్ చూపించే 3 డిజైన్స్ మాత్రమే మీకు మిల్ ఐటమ్స్, మిగతా హ్యాండ్లూమ్స్. డిఫరెంట్ 450 రూపీస్కి వచ్చేసింది. శారీ కూడా సింగిల్ పీస్ అయినా ఇస్తారు.
ఓకే. సో పళ్ళు చూస్తున్నారు కదా, లతల ప్యాటర్న్ తో వచ్చినటువంటి పళ్ళు అండ్ ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుందండి. సో సెల్ఫే ఉంటుంది సార్. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేస్తుంది.
ఓకే, బార్డర్ లో ఉన్నటువంటి కలర్ కాంబినేషన్ తో మనకు బ్లౌజ్ అనేది ప్యారప్ అయిందండి. That price ఎలా అన్నారు?
450 రూపీస్కి వస్తుంది, 450 రూపాయలకి వస్తుంది.
450 రూపీస్. ఓకే, 450 రూపీస్లో బ్యూటిఫుల్ సారీస్ అండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా, త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక super colour combination, nice. Next beautiful colour,
Colours కూడా dark colour matching వచ్చేస్తాయి.
grey colour and okay. Next super colour, okay, green and maroon and మరొక super colour combination. Okay,
colours
nice.
దీనిలో 10 కలర్ మ్యాచింగ్ వచ్చేస్తుంది.
ఆహా,
దీనిలోనే మరొక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ప్రింట్స్ వెరైటీగా ఉంటాయి. ఫ్రూటీ కలర్ చాటింగ్ వస్తుంది.
ఓకే, పికాక్ డిజైన్ అండి. కాంట్రాస్ట్ కలర్తో బ్లౌజ్ ప్యారప్,
కలర్ మ్యాచింగ్ కూడా ఎక్స్ట్రా కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఫిరోజీ బ్లూ, ఓకే, ఎల్లో కలర్, మరొకటి orange colour, sky blue colour, Kora colour combination, like December colour అండి. Next beautiful green colour and మరొక కలర్ ఆరెంజ్ అండ్ నెక్స్ట్ పెసర గ్రీన్ కాంబినేషన్ అండ్ ఎల్లో అండి, సీ గ్రీన్ కాంబినేషన్. కలర్స్ చూసారు కదా, మంచి పేస్టల్ కలర్స్ అయితే ఉన్నాయి. సార్ ఇది ఎలా ప్రైస్?
450కి వచ్చేస్తుంది.
450 రూపీస్. ఓకే, మరొక ఐటమ్ అండి.
ఇక్కడ ప్యాటర్న్ వస్తుంది.
Okay, pink and green combination.
ఫ్యాబ్రిక్ మల్మల్ కాటన్ వస్తుందండి.
ఆహా!
మల్మల్ కాటన్ వస్తుంది.
వావ్!
బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారు.
చాలా బాగుంది అసలు. ఓకే.
కలర్ మ్యాచింగ్స్ కూడా ఫుల్ ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి టోటల్గా.
ఆహా! Light violet.
purple ఇవన్నీ ఏంటంటే ఏ శారీకి ఆ శారీ డిజైన్ వచ్చేస్తుంది.
Okay.
Dark maroon colour వస్తుంది.
Next colour. Okay.
వస్తుంది.
Nice.
Different colour matchings మనకు కూడా.
Okay. Nice.
Full weightless, wait అనేది రాదు, శారీ వెయిట్ అనేది రాదు, వెయిట్లెస్ వస్తుంది అన్నమాట.
Okay.
Cotton
Okay. Light వెయిట్లో శారీస్ అండి ఇవన్నీ కూడా. సో సింగిల్ పీస్ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. నచ్చిన శారీస్ని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసిన తర్వాత టిక్ మార్క్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మోస్ట్లీ ప్రతి శారీకి కూడా కాంట్రాస్ట్ కలర్తో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అయిందండి. మరొక super colour. Okay, so super saris అండి. అండ్ ప్రైస్ కూడా మీకు జస్ట్ ఓన్లీ 450 రూపీస్ మాత్రమే ఉంటుంది. మరొక సూపర్ కలెక్షన్ ఉందండి, అది కూడా చూద్దాం. సో నెక్స్ట్ వచ్చేసరికి గద్వాల్ కాటన్ శారీస్ అండి. సో ప్యూర్ హ్యాండ్లూమ్ ఇది?
హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది.
హ్యాండ్లూమ్ వస్తుంది. ఓకే
కాటన్ ప్యూర్ హ్యాండ్లూమ్స్ అయితే బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీ మాత్రమే వస్తుంది.
ఓకే, ఓన్లీ శారీ.
వస్తుంది ఇది
నైస్. మంచి కనకాంబరం కలర్ కాంబినేషన్కి బ్లూ కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ అండి. ఆ పళ్ళు వస్తుందండి. బోర్డర్ కూడా చూస్తున్నారు కదా, స్మాల్ జరీ బోర్డర్ అనమాట. ఎలా సార్ ఇది కాస్ట్ ఎట్లా?
750కి వస్తుంది.
ఓన్లీ 750 rupees.
750కి వస్తుంది. నీళ్ళు దీనిలో 100 కలర్స్ బాగుంటాయి మనకి.
Okay okay, colours అయితే 100 pure handloom వస్తుందండి, without blouse.
100 colours pure handlooms, blouse రాదు, ఓన్లీ శారీ వరకు వస్తుంది.
Okay, without బ్లౌజ్లో కలర్ ఆప్షన్స్ చూద్దాం అండి. సో సేమ్ ప్యాటర్న్ అంతా సేమ్, ఆ కలర్స్ అనేది మనకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే వస్తాయండి. నెక్స్ట్ గ్రీన్కి మెరూన్, మరొకటి క్రీమ్ కలర్కి maroon combination. Next colour. Okay, మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఓకే,
లైట్ గ్రీన్కి బ్లూ వస్తుంది. ఇది different colour matching, Pink కలర్కి మల్టీ కలర్లో మన పళ్ళు వస్తుంది పాటు అనమాట.
pink. ఓకే, ఆహా,
ఆరెంజ్కి వైలెట్ వస్తుంది. కోరా కలర్కి మెరూన్,
నైస్.
గ్రే కలర్కి మెరూన్ మ్యాచింగ్ వస్తుంది.
ఆహా,
లైట్ గ్రీన్ అనమాట, గ్రీన్కి పర్పుల్ కలర్, మస్టర్డ్ ఎల్లోకి పర్పుల్, blue colour వస్తుంది.
ఓకే ఓకే, బ్లూ అండి, blue colour combination. Okay, ఆహా, నెక్స్ట్ కలర్ సంపంగి గ్రీన్ అండి.
leafy గ్రీన్కి మెరూన్ కలర్ వస్తుంది. సంథింగ్
అండ్ మరొకటి లైట్ ఆరెంజ్ షేడ్కి మెరూన్ కాంబినేషన్. సో ఇవన్నీ కూడా సేమ్ బార్డర్లోనే కలర్ ఆప్షన్స్ అయితే వస్తాయండి.
కలర్ ఆప్షన్స్ వస్తాయి.
సో మరొక డిజైన్ వచ్చేసరికి సార్ చేంజ్ అవుతుందా మోడల్?
బార్డర్ స్టైల్ మారుతుందండి, బార్డర్లో స్టైల్ మారుతుంది.
బార్డర్ ఓకే, బార్డర్ మారుతుంది. ఆహా, పికాక్ పికాక్ అండ్ మ్యాంగో ప్యాటర్న్తో ఇలా అండి.
స్మాల్ బార్డర్ వచ్చి పికాక్స్ వస్తాయి అన్నమాట.
ఓకే.
పళ్ళు పాటు వస్తారు కదండి, ఇలా మల్టీ కలర్ రావచ్చు, ప్లస్ సింగిల్ కలర్. ఫస్ట్ మనం ఓపెన్ చేస్తుంటే సింగిల్ కలర్ రావచ్చు.
ఓకే.
డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ వచ్చేస్తాయి కూడా. అయితే టోటల్ ఏదైనా సరే హ్యాండ్ మేడ్.
ఓకే.
వచ్చేసరికి లెవెండర్ షేడ్ వస్తుంది,
ఓకే.
పింక్, ఫిరోజ్ బ్లూస్ పింక్కి, సంపెంగకి రాయల్ బ్లూ,
ఆహా, ఓకే. నైస్.
మెరూన్కి green leafy green,
Okay.
Rama గ్రీన్కి మెరూన్ కలర్ వస్తుంది, థిక్ రెడ్ వస్తుంది, మల్టీ కలర్ ఇది మన పళ్ళు పాటు వస్తుంది.
Maroon అండి. ఓకే. పళ్ళు వస్తుంది వితౌట్ బ్లౌజ్ అండి ఇవన్నీ కూడా.
బ్లౌజ్ అనేది రాదు,
సార్ ఇది బార్డర్ చేంజ్ అయింది, same cost?
Same cost.
Same.
ఒక టెంపుల్ మాత్రం 50 రూపీస్ చేంజ్ వస్తుంది టెంపుల్.
ఓకే. ఇది 799, 750 rupees, sorry 750 rupees.
ఇది 750, 750. Brick కలర్కి రాయల్ బ్లూ, పెసరకి మెరూన్ కలర్,
ఓకే. నైస్.
ఇది సపోటా కలర్కి బాటిల్ గ్రీన్,
ఓకే.
మెజంతా పింక్కి రాయల్ బ్లూ,
ఓకే.
గ్రే కలర్కి రాయల్ బ్లూ. కలర్స్ ఏమో different colour matching, new matchings అన్నమాట. ఈ టమాటా కలర్కి రాయల్ బ్లూ,
Okay. ఆహా,
రామా గ్రీన్కి రాయల్ బ్లూ,
ఓకే.
పింక్కి వచ్చేసరికి రాయల్ బ్లూ, పెసర కలర్కి royal blue,
Pink and blue. Okay.
Purple colour వస్తుంది మెంతి కలర్కి, బ్రిక్ కలర్ ఇది ఫిరోజీ బ్లూ వస్తుంది.
ఓకే. ఆహా. అండ్ మరొకటి కలర్ ఆఫ్ డిజైన్ చూద్దాం అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకు బోర్డర్ చేంజ్ అవుతుందండి, అది కూడా ఒకసారి చూద్దాం. ఆహా, స్మాల్ బార్డరే డిఫరెంట్గా.
టెంపుల్ బార్డర్ వస్తుంది, temple border రావడం ఇది టెంపుల్ బార్డర్ వస్తుంది.
Okay, with temple border. Okay,
800 ఇది వచ్చేసరికి 800 అవుతుంది, 50 రూపీస్ డిఫరెన్స్ వస్తుంది అనమాట.
800 rupees. ఓకే.
పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ అనేది రాదు, దీంట్లో బ్లౌజ్ రాదు.
ఆహా,
కలర్ మ్యాచింగ్స్ కూడా న్యూ కలర్ మ్యాచింగ్స్ వస్తుంది అన్నమాట. ఇవన్నీ కూడా Colours fancy light colours వస్తాయి.
okay.
లీఫీ గ్రీన్కి మెరూన్ మ్యాచింగ్ వచ్చేస్తుంది.
ఆహా,
లెవెండర్ షేడ్కి మెరూన్ అనమాట.
ఓకే.
స్మితా బ్లూకి మెరూన్,
నైస్.
లైట్ కలర్ మన ఆనియన్ పింక్కి మెరూన్ కలర్ మ్యాచింగ్ వచ్చేస్తుంది.
ఓకే.
పెసరా కలర్ మెరూన్ మ్యాచింగ్. అంటే ఫస్ట్ ఓపెన్ చేసిన డార్క్ వస్తుంది, లైట్ వస్తుంది అనమాట. షేడ్ వచ్చేసరికి
ఓకే. స్మాల్ జరీ బోర్డర్తో పాటు టెంపుల్ బోర్డర్ అండి ఇది.
టెంపుల్ వచ్చేస్తుంది.
ఇది 800 rupees.
800కి వస్తుంది.
Okay, each one 800 rupees ఉంటుంది. ప్యూర్ హ్యాండ్లూమే వస్తుందండి. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
డిఫరెంట్ కలర్ మ్యాచింగ్, పెసర కలర్కి ఎల్లో కలర్ మ్యాచింగ్, పట్టు షేడ్స్ వచ్చే కాంబినేషన్స్ అనమాట.
ఓకే. ఓకే.
సంపెంగికి రాయల్ బ్లూ, గ్రేకి రాయల్ బ్లూ వస్తుంది ఇది.
నైస్. క్రీమ్ colour అండి.
క్రీమ్ కలర్కి royal blue,
okay
light olive గ్రీన్కి రాయల్ బ్లూ వస్తుంది ఇది.
ఓకే
బ్రిక్ కలర్కి రాయల్ బ్లూ,
ఓకే.
ఆరెంజ్కి డార్క్ గ్రీన్ వచ్చేస్తుంది.
ఆహా. నెక్స్ట్.
చెర్రీ రెడ్ అనమాట. సరికి royal blue, same border same వచ్చేస్తుంది. కలర్స్ అనమాట ఇవన్నీ కూడా.
ఓకే.
కోర కలర్కి గ్రీన్ మ్యాచింగ్ వచ్చేస్తుంది.
ఆహా.
కనకాంబరం కలర్కి bottle green,
Okay
onion pink, dark onion pink bottle green వస్తుంది.
ఓకే.
సపోటా కలర్కి dark bottle green,
Nice. Colours అన్నీ కూడా హ్యాండ్లూమ్ కలర్స్ అండి, చాలా బాగుంటాయి.
peach colour, green.
సో కలర్ Guarantee కూడా ఉంటుంది కదా మనకు.
Colours ఏం పోవు, కలర్స్ ఏ పోవు.
మరొక.
ప్లస్ ఏంటంటే దీనిలో ఈ ఇంత కలర్ మ్యాచింగ్ మీకు మిల్ ఐటమ్స్లో రావు, ఓన్లీ హ్యాండ్లూమ్స్లోనే వస్తాయి.
ఓకే
ఈ డార్క్ టమాటో కలర్కి బాటిల్ గ్రీన్,
ఓకే.
లైట్ కోర కలర్కి బాటిల్ గ్రీన్ వస్తుంది.
నైస్.
ఇది డిఫరెంట్ లైట్ పెసర కలరు బాటిల్ గ్రీన్ వస్తుంది.
ఓకే.
ఇది లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ మ్యాచింగ్, సంపంగికి రాయల్ బ్లూ.
నైస్.
ఇలా డిఫరెంట్ కలర్స్ అన్నమాట. ఇవన్నీ కూడా 800 వచ్చేస్తాయి.
ఓకే, సూపర్ అండి. ఐటమ్ అయితే చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక ఐటమ్ చూద్దాం. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి Kanchi cotton saris అండి.
Kanchi cotton 120 count వస్తుంది. 120 కౌంట్ వచ్చేసి thread weaving, total thread weaving, పళ్ళు చాలా గ్రాండ్ రిచ్ పళ్ళు వచ్చేస్తుంది.
okay ఓకే. సో పళ్ళు చూసినట్లయితే కంప్లీట్ అంతా కూడా వీవింగ్ పళ్ళు అండి. అండ్ లీవ్స్ తో వచ్చినటువంటి డిజైన్ తో ఈ విధంగా ఉంటుందన్నమాట. బార్డర్ వచ్చేసరికి మిడిల్ అంతా కూడా చక్కగా మనకు బుటీస్, టూ కలర్ కాంబినేషన్ తో ఉన్నటువంటి బుటీస్. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమే కదా sir?
Pure handlooms 120 count వస్తుంది.
Handloom 120 count. Okay, మంచి ఫైన్ క్వాలిటీ అన్నమాట.
దీనిలో ఏంటంటే ఇది 630 కటింగ్, 640 కటింగ్ వస్తుంది.
ఆహా,
బ్లౌజ్ అయినా వాడుకోవచ్చు, లేదా కొంచెం స్టౌట్ పర్సన్స్కి మనకి అలా ఉంచేసి వాడితే 7 యాడ్స్ కింద లెక్కేసుకోవచ్చు, 7 గిజాల కింద లెక్కేసుకోవచ్చు అనమాట.
చక్కగా సరిపోతుంది. ఓకే. ఆహాహా.
ఫ్యాబ్రిక్ కూడా ఫుల్ వెయిట్లెస్ వస్తుంది.
ఎలా అండి ఇది కాస్ట్?
ఇది 1199కి వస్తుంది, 1199.
1199. ఆహా.
బయట మీకు మార్కెట్లో ఈ కౌంట్ రావాలంటే కనీసం 1800 రూపీస్ ఛార్జ్ చేస్తారు.
ఓకే.
మన 1199 Single piece అని ఇస్తారు.
Nice.
మీకు ఇప్పుడు ఈ వీడియోలో అన్ని సింగిల్స్ అనౌన్స్ చేస్తాం.
ఓకే, సింగిల్ పీస్ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. కలర్ ఆప్షన్స్ 1 by 1 చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఐటమ్ అయితే మాత్రం అల్టిమేట్ ఐటమ్ అయితే ఉంటుందండి. మరొక super colour and next beautiful colour.
కలనేతలు రావడం క్రాస్ కలర్స్ వస్తాయి ఎక్కువ.
ఓకే, మరొక సూపర్ కలర్ అండి. Next beautiful colour. Okay,
Mustard yellow వస్తుంది. Colour Different colours మనకి.
nice.
నెక్స్ట్ ఇంక డిజైన్స్ చేంజ్ అవుతుంది.
ఓకే,
శారీ మొత్తం కూడా వీవింగ్ బుటా స్టైల్ మారుతుంది. బార్డర్లో బుటా వస్తుంది, పళ్ళులో గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది.
ఓకే.
శారీ మొత్తం కూడా కంటిన్యూ బుటా వస్తుంది అన్నమాట.
ఓకే.
బార్డర్ కాంట్రాస్ట్ వచ్చేస్తుంది కూడా.
ఆహా!
ఇలా కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇవన్నీ కూడా క్రాస్ కల్నాతలు వస్తాయి, ఎక్కువ శాతం కల్నాతలు వస్తుంటాయి. పర్పుల్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది సపోటా కలర్, 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది దీనిలోనే.
ఓకే.
దీనిలోనే స్టైల్ బుటా స్టైల్ మారుతూ ఉంటుంది.
ఓకే.
సంపింగ్ కలర్, మ్యాంగో ఎల్లో, బుటా స్టైల్ మారుతూ ఉంటుంది అన్నమాట ఇది. దీనిలో మనకి లైట్ కలర్స్ కావాలి, లైట్ కలర్స్ ఉంటాయి. అంటే బుటా స్టైల్స్ కంపల్సరీ మారుతూ ఉంటాయి. మీరు స్క్రిప్ట్ చేయకుండా ఉంటే చూస్తే అర్థమైద్ది. స్క్రిప్ట్ చేసామంటే ఆటోమేటిక్గా డిజైన్ మారిపోతూ ఉంటుంది.
ఓకే.
ఇది బుటా స్టైల్ చూడండి, ఇది మ్యాంగో బుటా, డబుల్ మ్యాంగో వస్తుంది.
హ్మ్.
మ్యాంగో బుటా వస్తుంది, పళ్ళు పట్టు కూడా డిఫరెంట్గా వస్తుంది అనమాట.
Okay.
Light colours, pastel colours, చాలా క్లాస్ కలర్స్ వస్తాయి. Sea green, 3 colour matching వచ్చేస్తుంది.
నైస్.
దీనిలో డార్క్లోనే dusty matching plus tissue border వస్తుంది.
ఆహా!
స్పెషల్ అనమాట. దీంట్లో కింద టిష్యూ బార్డర్ వచ్చేస్తుంది. బార్డర్ స్టైల్ మార్పు అనమాట. టిష్యూ బార్డర్ వస్తుంది. ఇప్పటివరకు మీకు టిష్యూ బార్డర్ రాలేదు, ఇది టిష్యూ బార్డర్ వస్తుంది.
హ్మ్. ఓకే.
పళ్ళు గ్రాండ్ వస్తుంది. బుట్ట కూడా బిగ్ సైజ్ బుట్ట ఇస్తాడు అనమాట.
ఆహా!
అండ్ హ్యాండ్ బుటాస్ మొత్తం టోటల్ హ్యాండ్ మేడ్ అనమాట. ఇంత కలర్స్ కూడా కలనేతలు వస్తాయి. టోటల్ అన్ని కలర్స్ మ్యాక్సిమం కలనేతలు వచ్చేస్తుంటాయి.
Okay.
Skin colour
nice. మరొక super colour. Next beautiful colour. Okay.
same tissue మీద మోల్డింగ్ అనమాట ఇదంతా.
Nice. Nice.
దీంట్లోనే చెక్ వస్తుంది.
ఓకే. గడి బూటీ. పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. ఆల్ ఓవర్ సారీ అంతా కూడా మనకు గడి బూటీ type. Okay. Light orange shade. Okay.
Colours అన్ని కూడా డిఫరెంట్ కలర్ మ్యాచ్. హ్యాండ్లూమ్స్ చాలా రేర్ అనమాట కలర్ కాంబినేషన్స్ ఇవి.
Okay. Pink.
Pink,
మరొక పేస్టల్ కలర్.
And next super colour. ఏదైనా కూడా మీకు సేమ్ కాస్ట్లో ఉంటుందండి.
సేమ్ ప్రైస్ వస్తుంది.
ఓకే, మరొక pastel colour.
పింక్ షేడ్ వస్తుంది,
Okay, next super colour అండి. సో ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి. కంచి కాటన్ శారీస్లో 120 కౌంట్లో ఉన్నటువంటి శారీస్ అండి. ఇవన్నీ కూడా మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా, త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మల్టీ కలర్ కాంబినేషన్తో ఉన్నటువంటి మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ అండి. ఓకే, పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా.
మల్టీ కలర్ వస్తుంది.
ఓకే,
ప్లస్ రేపు శ్రావణ మాసం వచ్చే ప్యాటర్న్ అంతా టోటల్ మల్టీ కలర్ మీద మోడలింగ్ వస్తాయి.
ఆహా,
సిల్క్ శారీస్ కానీ ప్యూర్ ఐటమ్స్ కానీ అన్నీ కూడా ఇలానే మల్టీ కలర్ వస్తుంది. రేపు శ్రావణ మాసం మొత్తం అవే కనబడుతుంది మీకు.
ఓకే ఓకే,
ఎందుకంటే లాస్ట్ టైం కూడా మేము కొన్ని డిజైన్స్ ఇచ్చాం. అడ్డ సైజ్లో మల్టీ కలర్ వచ్చింది సిల్క్లో, ప్లస్ దీంట్లో డోలాలో వచ్చింది.
ఎస్,
ప్యూర్ కాన్సెప్ట్స్లో అన్నీ కూడా మల్టీ కలర్స్. రాబోయే మొత్తం సీజన్ మొత్తం మల్టీ Colours వస్తాయి.
multi colours. Okay, trend అది కాబోతుంది అనమాట.
ట్రెండ్ ఇప్పుడు నడుస్తుంది.
ఓకే, కొన్ని కాంబినేషన్స్ చూస్తే కన్నా కూడా కట్టుకుంటే చాలా బాగుంటాయండి. ఆ ప్యాటర్న్లో ఇదొకటి అని చెప్పుకోవచ్చు. చూస్తున్నప్పటికన్నా కూడా కట్టుకున్నప్పుడు ఒక మంచి లుకింగ్ అయితే ఉంటుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాము. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ మరొక డిజైన్. ఓకే
ఇవన్నీ కూడా మ్యాక్సిమం అన్ని కలనేతలు వస్తాయి, ఎక్కువ శాతం కలనేతలు వస్తాయి.
ఓకే,
సింగిల్ కలర్స్ చాలా తక్కువ అనమాట. ఈ white cream colour plus grey colour mix అయితే ఆ కలర్ వస్తుంది.
ఆహా,
ఇది నేవీ బ్లూను పికా బ్లూ వస్తుంది అనమాట.
ఓకే,
పింక్ కలర్
మరొక colour navy blue with maroon
navy blue వస్తుంది, green matching.
green and పెసరా green combination. Super అండి. That price కూడా హోల్సేల్ ప్రైస్ అయితే ఉంది. సో చూసారు కదా సూపర్ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much watching.